Friends, welcome back to our channel. మధ్యాహ్నం నగరంలోని ప్రధాన రోడ్డుపై ట్రాఫిక్ బిజీగా ఉంది. కారు, బైక్లు, బస్సులు హార్న్ మోగిస్తూ ఎండలో వెలుతురు కింద కదులుతూ ఉన్నాయి. సిగ్నల్ వద్ద వాహనాలు ఆగి చుట్టూ ఉన్నవారు తమ పనిలో నిమగ్నంగా ఉన్నారు. ఆ హడావిడిలో రోడ్డుకు అంచున ఒక్కసారిగా ఒక కలకల మొదలైంది. అక్కడ ఒక యువతి మరియు ఒక యువకుడు ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. యువతి ముఖం ఎర్రగా మారి కళ్ళల్లో కోపం స్పష్టంగా మెరుస్తోంది. ఆమె చేతులు వణుకుతూ ప్రతి మాటలో ఆగ్రహం కనిపిస్తోంది. చుట్టూ ఉన్నవారు ఆ సన్నివేశాన్ని ఆసక్తిగా గమనిస్తూ కొంతమంది మొబైల్ ఫోన్లతో వీడియో తీస్తున్నారు. మోసం చేస్తున్నావా అని ఆమె గట్టిగా అరిచి ఒక్కసారిగా అతని చెంపపై గట్టి దెబ్బ కొట్టింది. ఆ శబ్దం పక్కనే ఉన్న వారందరికీ స్పష్టంగా వినిపించింది. కొందరు వాహన డ్రైవర్లు కొంతసేపు ఆగి ఆ సన్నివేశాన్ని దృష్టి సారించారు. అబ్బాయి తన చెంపను పట్టుకుని అది నువ్వు అనుకున్నట్లు కాదు, విను అని చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె కోపంతో మునిగిపోయింది. అని తోసి గట్టిగా ఇక నీతో మాటలేవద్దు, నువ్వు మళ్ళీ నా కళ్ళ ముందు రాకూడదు అని చెప్పి ఆ రోడ్డులోంచి నడవడం మొదలుపెట్టింది. అబ్బాయి అక్కడే నిలబడి సిగ్గు, అవమానం, కొంత కోపంతో చుట్టూ ఉన్న జనాలను చూపులను తప్పించుకునేలా చేసుకున్నాడు. చుట్టూ ఉన్న కొంతమంది మొబైల్లో వీడియోలు తీస్తూ, కొందరు ఆశ్చర్యంగా ఒకరినొకరు చూస్తూ ఏం జరిగింది అని గుసగుసలాడుతున్నారు. రోడ్డు మీద ఒక చిన్న హడావిడి కొనసాగింది. కొంతమంది వాహన డ్రైవర్లు దూరంగా వెళ్లి ట్రాఫిక్ను మళ్లీ సక్రమం చేసుకున్నారు. నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అబ్బాయి మాత్రం సిగ్గు, అవమానం, కొంత భయంతో అక్కడే నిలిచాడు. ఆ రోజు రోడ్డు మీద జరిగింది కేవలం కొన్ని నిమిషాల సంఘటనే. కానీ అది ఆ ఇద్దరి జీవితానికి ఒక పాఠంగా, చుట్టూ ఉన్న వారందరికీ ఒక రియల్ సీన్గా మిగిలిపోయింది. ఆ సంఘటన ప్రజల దృష్టిని ఆకర్షించినంత మాత్రమే కాక ఒక చిన్న ఉద్వేగం, కోపం, అవమానం కలిసిన మానవ భావాలను స్పష్టంగా చూపించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.